なるほど。 పెన్షన్ల కార్యక్రమం రెండు నెల తారీఖున రాష్ట్రంలో నూట డెబ్బై తొమ్మిది కూడా క్రమం తప్పకుండా ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీని అమలు దాంట్లో మూడు వేల కరెంట్ పెన్షన్ నాలుగు వేలు చేసి దాన్ని ఏప్రిల్ నుంచి కూడా అమలు చేసే బాధ్యత కూడా తెలుస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ దాదాపు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు అదేవిధంగా ఎంప్లాయీస్ కూడా మూటో తారీఖుని శాలరీస్ కూడా ప్రభుత్వం ఇస్తా ఉంది గతంలో నెలసారి కూడా శాలరీ ఇచ్చే పరిస్థితి లేదు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక సమస్యలు ఈ ప్రభుత్వం ముందు ఉన్నాయి గత వైసీపీ ఐదు సంవత్సరాల పరిపాలనలో రాష్ట్రంలో రోడ్లు అధ్వాలంగా తయారైపోయినాయి కాలువలు అధ్వనంగా తయారైపోయినాయి అర్థవ్యవస్థమైన పరిపాలనతో ఈరోజు రాష్ట్ర మంతా ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఈరోజు ఈ ప్రభుత్వం నిధులు కేటాయించి రోడ్ల మరమ్మతులు కానీ గాలవలకు కానీ ఇటుకోవిలో పూర్తి చే కానీ అన్ని సమస్యలు మేము కూడా దృష్టి పెట్టింది రాష్ట్ర కళ్యాణాన్ని ఖాళీ చేసి వెళ్తే అస్తవ్యస్తమైన పదనమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని మెరుగుపరిచి రాష్ట్రాన్ని అభివృద్ధిలో పుందజలు తీసుకెళ్ళడానికి ఎప్పుడు మొత్తం కూడా కృషి చేస్తూ ఉంది మన గురిజాలన్నా కూడా సమస్యలన్నింటినీ కూడా అంచనాలు వేసి దాన్ని కూడా నిధులు తీసుకొస్తా ఉన్నాం పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం హయాంధ్ర చేసిన అభివృద్ధి చెప్పితే పంతొమ్మిది ఇరవై నాలుగు వైసీపీ గవర్నమెంట్లో కురుచారు చేసుకునే అభివృద్ధి జరగలేదు అరాచకాలు జరిగింది పదకొండు మంది చనిపోయిన కార్యకర్తలు మీకు తెలుసు ఎనిమిది మంది పిల్లలు చనిపోయారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఎక్కడ వైసీపీ వాళ్ళ మీద దాడులు చేయలేము ఉచితం ఏంటంటే ఈరోజు తురకపాలెంలో మాజీ సర్పంచ్ టీడీపీ నాయకుడి మీద వైసీపీ దాడి చేశారు మొన్న రేగుల గడ్డలో ఒక కానిస్టేబుల్ మీద దాడి చేశారు వైసీపా అంటే మేము మీలాగా రాజకీయాలు వద్ద సమయానం పాటిస్తే దాన్ని మీరు వేరే విధంగా తీసుకుంటున్నారు పద్ధతులు తప్పదు వైసీపీ చెప్తున్నారు పద్ధతులు తప్పిన రోజు మీకు చెప్పుకోడానికి ఏం మిగలు నేను సమయం పాటించేది మా ముఖ్యమంత్రి గారు ఎక్కడ అరాచకాలు వద్దన్నారు లేకపోతే మా గొంతులు వస్తే మా కార్యకర్తలు కూడా ఆరోజు ఉంటుంది అయినా మేము వద్దనుకున్నాం పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఒక వైసీపీ కార్యకర్త చనిపోయాడు అధికారంలో ఉన్నప్పుడు మరి మీరు పదకొండు మంది ఎందుకు చనిపారు ఎనిమిది మంది పిల్లలు ఎందుకు చనిపోయారు అరవై ఒక మంది కాలేజీ వెదారు భూములు ఆక్రమించుకున్నారు అన్ని ఎక్కువలో నడుస్తా ఉంది ఇప్పుడు అంటే గవర్నమెంట్ వచ్చే మూడు నెలల్లోనే మళ్ళీ తిరిగి మా దాడులు పోలీసుల మీద దాడులు పద్ధతులు మార్చుకోకపోతే చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది మిమ్మల్ని దేవుడు కూడా కాపాడలేదు మళ్ళీ చెప్తున్నాను మీకు మరల గతంలో కూడా చెప్పాను ఎన్నికల ముందు కూడా చెప్పాను తనపతి నేని శ్రీనివాసరావు అని మంచికల్లి శ్రీనివాసరావు తయారు చేద్దని చెప్పాను మీరు ఆ పరిస్థితి రాని బాగ వచ్చిన రోజు మీకు చెప్పుకోవడానికి ఏం మిగలదు కూడా మళ్ళీ చెప్తున్నారు మీడియా ముందు ఓపెన్ గా చెప్తున్నారు పద్ధతులు మార్చుకోకపోతే మీ వైసీ వాళ్ళకి మీరు చెప్పుకోవటానికి కూడా ఏం మిగలదు సమయం సమయాన్ని పాటిస్తున్నాం అది మీరు చేతగా తనంగా ఇంకొకనా భావిస్తే మాకు చెప్పడానికి కూడా ఎవరు లేరు బీ కేర్ఫుల్ ఒళ్ళ దగ్గర పెట్టుకొని మీ పనులు మీరు చేసుకోండి అందరి గ్రామాల్లో రమ్మన్నాం పిల్లలను చదివించుకోమన్నా వ్యవసాయం చేసుకోమన్నా వ్యాపారం చేసుకోమన్నాం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ పనులు మీరు చేసుకోండి జాగ్రత్త నేను కార్యకర్తలు కూడా చెప్తున్నాను రెచ్చగొట్టే పనులు చేసినా మీరు సమ్మేళనం పాటించండి వాళ్ళని ఏం చేయాలో చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం ఖచ్చితంగా తగిన న్యాయం జరుగుతుంది మీరు ఎటువంటి ఆందోళన చెందాల్సిన పని లేదు ఈ యదవులకు ఎలా బుద్ధి చెప్పాలో ఖచ్చితంగా బుద్ధి